వాక్యం బాగా తెలిసిన ఒక తల్లి దగ్గరికి, ఆ తల్లి రాజుల కుటుంబంలో నుంచి రక్షించబడింది. వాళ్ళ బంధువుల్లో ఒకళ్ళు అన్నారట, ఏమమ్మా మనమేంటి రాజులం, రాజుల కుటుంబంలో పుట్టిన మనం ఆ యేసు ప్రభు దగ్గరికి వెళ్తామా, ఆయన అంటరాని దేవుడు కదా అని వాళ్ళంటే, ఈ తల్లి అందట, పిచ్చి మొఖాలారా, మనం రాజులమే, ఆ యేసు ప్రభు రాజుల రాజు. ఒక ఆయన చెప్తున్నాడు, నేను బ్రాహ్మణ కుటుంబం నుంచి రక్షించబడ్డానండి, మా కులస్తులు కొంతమంది వచ్చి మనం పూజారులం, ఆ యేసు ప్రభు దగ్గరికి నువ్వు వెళ్ళటం ఏంటి? ఈయన అన్నాడట, మనం పూజారులం అయితే యేసుక్రీస్తు వారు ప్రధాన పూజారి, ప్రధాన యాజకుడు, ప్రధాన యాజకుడు. ఇంకొకరి దగ్గరికి వచ్చి ఒక ఆయన అన్నాడట, మనమేంట్రా కాపులం, కాపుల కులం నుంచి రక్షించబడిన మనం ఆ యేసు ప్రభు దగ్గరికి వెళ్ళటం ఏంట్రా అంటే, ఓ కాపులైన అన్నాడట, అసలు సిసలు కాపు యేసుక్రీస్తు ప్రభు అండి. యెహోవాను నేను దివారాత్రములు కాపు కాయుచున్నాను అంటాడు. ఇంకొకళ్ళు ఎవరు అన్నారట, ఏమయ్యా ఆ యేసు ప్రభు దగ్గరికి మనం వెళ్ళటం ఏంటయ్యా, మనం అసలే సాకులోళం అయితే మనమేంటి, మన కులం ఏంటి? ఒరి పిచ్చి మొఖాలారా, ఆ యేసు ప్రభు చాకలి సబ్బులు అంటోడ్రా. ఇంకొకళ్ళు అన్నారంట, మనమేమిటి కంసలోళ్ళం, కంసలోళ్ళం యేసు ప్రభు దగ్గరికి వెళ్ళటం ఏంటి? ఆ కంసలాయన అన్నాడట, యేసు ప్రభు ఎవరు అనుకున్నారా, కంసలి అగ్ని వంటి వాడు. ఈలోపు ఇంకొకళ్ళు ఎవరు అన్నారట, మనం గొల్లోళ్ళంరా, గొల్లోళ్ళు ఉన్న మనం ఆ యేసు ప్రభు దగ్గరికి వెళ్ళటం ఏంట్రా అంటే, ఆ గొల్లాయన అన్నాడట, అసలు యేసు ప్రభువుని మించిన గొల్లాయన ఎవరున్నారండి, ఆయన ప్రధాన కాపరి. వారికే కాదు, నాసిక రంధ్రాలలో ఊపిరి ఉన్న ప్రతి మనుషునికి ఒక్కడే దేవుడున్నాడు, ఒక్కడే దేవుడున్నాడు, ఒక్కడే దేవుడున్నాడు. ఆ ఒక్క దేవుడే ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు క్రీస్తు వారు. నా యేసు దగ్గర కుల భేదం లేదు, నా యేసు దగ్గర జాతి భేదం లేదు. ఈ దేశస్తులు మాత్రమే నా దగ్గరికి రావాలి, ఈ దేశస్తులు నా దగ్గరికి రాకూడదని నా యేసు దగ్గర అంటరానితనం లేదు. బాధాకరమైన సంగతి ఏంటో తెలుసా? నిజం చెప్పులు దొరుకునే లోపు అబద్ధం ప్రపంచం అంతా చుట్టూతో తిరుగుతూ ఉంటుంది. ఏంటి నిజం? యేసుక్రీస్తు నిజదేవుడు, ఇది నిజం. యేసుక్రీస్తు సర్వ మానవాళి కొరకు తన ప్రశస్తమైన రక్తాన్ని చిందించాడు, ఇది నిజం. సర్వ సృష్టికి ఏకైక దేవుడున్నాడు, ఆ దేవుడే నజరేయుడైన యేసుక్రీస్తు, ఇది నిజం. లేఖనాల్లో రాయబడిన మాట, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అయి ఉన్నాడు.